స్వామివారి పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఓయ్ చూడండి ఎంత బాగా చేశారంటే చూడండి, అసలు రెండు కళ్ళు చాలలేదు నాకైతే మాత్రము. మండపం చూడండి ఎంత బాగుంది, స్వామివారి మండపము ఎంత బాగా అలంకరించారో చూడండి ఆయన్ని. చాలా అంటే చాలా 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 బాగా జరిగిందండి పూజ అయితే మాత్రము. అభిషేకాలతో ఎంతో ఎంతో ఘనంగా చేశారండి. నాతో పాటు మీరు కూడా అభిషేకంలో పాల్గొనండి. చూడండి, ఆయన అభిషేకం చూడాలన్నా చేయాలన్నా అదృష్టం ఉండాలండి అసలు. నిజంగా పుణ్య దంపతులు ఎంతో అదృష్టం చేసుకుంటే ఆయనకు అంత ఘనంగా చేపించగలిగారండి. నిజంగా అన్న వాళ్ళు నిజంగా ఎంత బాగా చేపించారంటే అయ్యప్ప స్వామి వారి పూజ అయితే అంత బాగా చేపించారండి అన్న వాళ్ళు, పిసినమ్మ వాళ్ళు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా చేపించారండి. ఆ స్వామి వారి ఆశీస్సులు వాళ్ళపైన ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నిజంగా ఎంతో బాగా చేశారండి. ఎంతో పుణ్యం చేసుకొని ఉన్నామండి. చూసేందుకు కూడా మనకు అవకాశం కలిగిందంటే ఆ పుణ్య దంపతుల వల్లే కదండి. కాబట్టి వాళ్ళు చల్లగా ఉండాలని కోరుకుందామే, ఓకేనా? నేనైతే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి అభిషేకం చూసినందుకు.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. పన్నీరు తెచ్చినాము అయ్యప్ప నీకు పన్నీరు అభిషేకం అయ్యప్ప. పన్నీరు తెచ్చినాము అయ్యప్ప నీకు పన్నీరు అభిషేకం అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. గంగ జలము తెచ్చినాము అయ్యప్ప నీకు గంగాభిషేకం అయ్యా అయ్యప్ప.
నేను కొంచెం పాట అయితే పాడినా.
ఇరుముడి కట్టు శబరిమలై, నీ అభిషేకం
గంగ జలము తెచ్చినాము అయ్యప్ప నీకు గంగ జలము అయ్యప్ప అయ్యప్ప.
స్వామివారు ఎంత కలగా పూజ పద్ధతులకి ఎంత కలగా ఉన్నారంటే అంత కలగా ఉన్నారండి.
మణికంఠునికి.
ఎంతో అదృష్టం కదలా ఆయనకు అంత ఘనంగా పూజ చేయించి ఆయనని తలపైన పెట్టుకొని ఎంతో అదృష్టం ఉండాలండి. నిజంగా ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. ఆయన్ని తలపైన మోయాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి అసలు. బంతి పూలతో పూలాభిషేకం జరిగిందండి. చాలా అంటే చాలా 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 బాగా జరిగింది.
స్వామియే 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 స్వామి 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 అబ్బా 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 అబ్బా
పూజ అయిపోతానే భిక్ష కూడా తయా భిక్ష కూడా ఏర్పాటు చేశారండి. వచ్చిన ప్రజలకి, స్వాములకి అందరికీ ఘనంగా భిక్ష కూడా ఏర్పాటు చేసి భిక్ష కూడా పెట్టారండి. స్వామివారి దగ్గర భిక్ష తీసుకొని తినేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయానండి. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్.